బాపట్ల జిల్లా మార్టూరు మండలం ద్రోణాదులలోని అంకమ్మ దేవత శక్తి క్షేత్రంలో లక్ష ఒత్తుల కార్తీక దీపోత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. మహిళలు ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అఖండ కర్పూర జ్యోతి ప్రజ్వలనం చేశారు. ఆలయ ప్రధాన పూజారి కార్తీక దీపోత్సవం విశిష్టతను భక్తులకు వివరించారు. కార్యక్రమానికి గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఐదు రకాల ప్రసాదాలను భక్తులకు పంచిపెట్టారు.